హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నేను నీకు ఒక ఫ్రెండ్లా ఉండడానికి కూడా పనికిరానా అని అడిగాడు విక్రమ్ మైతోనే చూస్తూ. అలా అని ఏం లేదు, అయినా నా అన్నయ్య ఫ్రెండ్ అంటే నాకు కూడా అన్నయ్యవే కదా అని అంది మైథిలి అక్కడి నుంచి పైకి వెళ్తూ. ఆ ఒక్క మాటతో విక్రమ్ ఫ్యూజ్లు ఎగిరిపోయాయి. ఏంటి, నేను నీకు అన్నయ్యనా అని అడిగాడు విక్రమ్ ఫేస్ అదోలా పెట్టి. హమ్ అని అంది మైథిలి నవ్వు ఆపుకుంటూ. అయినా నేను నీకు అన్నయ్యని కాదు, నా చెల్లి ప్రణతికి అన్నయ్యని అని అన్నాడు విక్రమ్. ప్రణతికి నీకు కూడా అన్నయ్యని అంటే మీ ఇద్దరికీ రిలేషన్స్ మారిపోతాయి, అప్పుడు నీకు నీ అన్నయ్యకి కూడా అని అన్నాడు విక్రమ్. ఇప్పుడేమంటావైతే అని అడిగింది మైథిలి. అంటే అది అది నేను నీకు కాదు, నీ బావకి తమ్ముణ్ణి, అంటే రామ్ అన్నయ్యకి తమ్ముణ్ణి అని అన్నాడు విక్రమ్ నవ్వుతూ. రామ్ టాపిక్ రాగానే ఒక్కసారిగా డల్గా అయిపోయింది మైథిలి. ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయ్యో, అనవసరంగా రామ్ టాపిక్ తెచ్చినట్టున్నాను, తను ఫీల్ అయినట్టుంది అని అనుకున్నాడు విక్రమ్. అప్పుడే కాఫీ పట్టుకుని ప్రణతి వస్తే ముహూర్తం పెట్టించుకుని వచ్చారు విక్కీ, ప్రేమ్ అండ్ నేత్రాలు. హాయ్ విక్రమ్, ఎలా ఉన్నావు అని అడిగింది నేత్ర లోపలికి వస్తూ. నేను బాగున్నా ఆంటీ, మీరు ఎలా ఉన్నారు అని అడిగాడు విక్రమ్. నేను బాగున్నానన్నా అని అంది నేత్ర. విక్రమ్ కాఫీ తీసుకో అని కాఫీ కప్ ఇచ్చింది ఆద్య. Thanks Aadya aunty అని నవ్వుతూ చెప్పి కాఫీ తీసుకున్నాడు విక్రమ్. ఇంకేంటి విశేషాలు విక్రమ్, ఏం చేస్తున్నావు ఇప్పుడు అని అడిగాడు విక్కీ. నేనా, ఏముంది అంకుల్, మీకు తెలిసిందే కదా, డాడీ బిజినెస్ చూసుకుంటూ వచ్చేస్తున్నా అలా అని అన్నాడు విక్రమ్ నవ్వుతూ. ప్రేమ్, నేత్ర, ఆద్య అక్కడి నుంచి ఎవరి పనుల మీద వాళ్ళు వెళ్ళిపోతే విక్రమ్ని తీసుకుని అక్కడి నుంచి ల్యాండ్ వైపు నడిచాడు విక్కీ. ఇప్పుడు చెప్పు విక్రమ్, కేసులో ఏమైనా ఇంప్లిమెంట్ ఉందా అని అడిగాడు విక్కీ సీరియస్గా. లేదంకుల్, వాళ్ళు చాలా తెలివిగా ఉన్నారు, ఒక్క క్లూ కూడా వదలడం లేదు, బట్ ఫర్ ష్యూర్ ఈ మంత్ ఎండ్లోపు వాళ్ళని పట్టుకుంటా అని అన్నాడు విక్రమ్ కూడా సీరియస్గా. ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పు Vikram, I will be there for you అని అన్నాడు విక్కీ. షూర్ అంకుల్ అని అన్నాడు విక్రమ్. ఈ ఆపరేషన్ అయ్యే వరకు నువ్వు అండర్ కవర్లో ఉన్నావన్న విషయం ఎవ్వరికీ చెప్పకు, ఈవెన్ టు ప్రణీత్ ఆల్సో అని అన్నాడు విక్కీ. ఓకే అంకుల్, ఏమైనా కీ పాయింట్ దొరికితే మీకు ఇన్ఫామ్ చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్రమ్. ఇక రామేమో ప్రణీత్తో మాట్లాడి ఆ తర్వాత వేద్తో కలిసి బిజినెస్ విషయాలు మాట్లాడుకుంటూ ముగ్గురు తిరిగి ఇంటి బాట పట్టారు. కానీ ఇప్పుడు ప్రణీత్ మనసులో ఇంకో ఆలోచన, ఇప్పుడు విక్రమ్కి ఏం చెప్పాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకో తెలియదు కానీ ఒక్క సెకండ్ భయం వేస్తుంది ప్రణీత్కి. ఆలోచిస్తూ ఉన్న ప్రణీత్ని కదుపుతూ, ఏమైంది ప్రణీత్, ఏం ఆలోచిస్తున్నావు అంతలా అని అడిగాడు రామ్. అది అది ఏం లేదు బాబా, ఏం లేదు, ఏం లేదు అని అన్నాడు ప్రణీత్ తడబాటుగా. ఏమైనా దాస్తున్నావా ప్రణీత్ అని అడిగాడు వేద్.
ఆహా అలా ఏం లేదు మామయ్య అని అన్నాడు ప్రణీత్. చిన్న నవ్వు నవ్వి ఊరుకున్నాడు రామ్. చాలాసేపు ప్రయాణం తర్వాత ఇంటికి చేరుకున్నారు ప్రణీత్, రామ్ అండ్ వేద్లు. రామ్ చెప్పినట్టే రామ్ మీద కోపం ఉన్నట్టే నటిస్తూ ఉన్నాడు ప్రణీత్. ప్రణతికి కూడా విషయం చెప్పొద్దు అని రామ్ చెప్పడంతో ప్రణతికి కూడా ఏం చెప్పకూడదని నిశ్చయించుకున్నాడు. ప్రణీత్ రూమ్లోకి వెళ్ళేసరికి ప్రణతి హాయిగా పడుకొని కనిపిస్తుంది. ఫ్రెష్ అయ్యి వచ్చి తన పక్కన పడుకొని, మనం చాలా పెద్ద తప్పు చేయబోయాం, అయినా నేను బావని అర్థం చేసుకోలేకపోయాను, రియల్లీ షేమ్ ఆన్ మీ అని అనుకున్నాడు ప్రణీత్. కానీ ఇప్పుడు విక్రమ్కి ఏం చెప్పాలి, వాడు ఎలా రిసీవ్ చేసుకుంటాడో, ముందు అర్జెంట్గా వాడిని రేపు మీట్ అవ్వాలి అని అనుకున్నాడు ప్రణీత్ మనసులో. తర్వాత రోజు మార్నింగ్ ప్రణతి నిద్ర లేచి చూసేసరికి తననే చుట్టుకుని పడుకుని ఉన్న ప్రణీత్ కనిపించాడు. అరే బావా ఎప్పుడొచ్చాడు అనుకుని ప్రణీత్ డిస్టర్బ్ కాకుండా బెడ్ దిగి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అక్కడి నుంచి బయటకు వచ్చింది. అప్పటికే ఆద్య, నేత్ర, మైథిలి కిచెన్లో టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. హాయ్ అమ్మ, పెద్దమ్మ, గుడ్ మార్నింగ్ కోతి అని అందరినీ విష్ చేసింది ప్రణతి. హాయ్ డార్లింగ్ అని అంది మైథిలి. ఆద్య, నేత్ర ప్రణతిని మైథిలిని చూసి నవ్వుకుంటూ ఉన్నారు. ఎందుకలా నవ్వుతున్నారు అని అడిగింది మైథిలి నేత్రని ఆద్యని చూస్తూ. ఏం లేదులే అని అంది నేత్ర. ప్రియ జానుని లేపి మేడ మీద నుంచి కిచెన్ వైపు చూపిస్తూ, చూడు ముందు నువ్వు వెళ్ళి ఆ నేత్రని మంచి చేసుకో, మైథిలి కంటే జానునే మంచిది అని ఆవిడ నోట నుంచి నువ్వే రప్పించాలి అని అంది ప్రియ. కానీ ఎందుకమ్మా, ఆల్రెడీ రామ్ బావ నా గ్రిప్లో ఉన్నాడుగా, ఇక నేత్ర అత్తతో మనకి పనేంటి అని అడిగింది జాను. నీకు కాదే నాకు పని ఉంది అని అనుకుంది ప్రియా మనసులో. వెళ్ళు, వెళ్ళి అక్కడ పని చూడు అని అంది ప్రియా. సరే అని చెప్పి అక్కడి నుంచి నేత్ర దగ్గరికి వచ్చింది జాను. హాయ్ అత్త అని పలకరించింది జాను. హాయ్ చిన్నత్త, హాయ్ మైథిలి అక్క, హాయ్ ప్రణతి వదిన అని అందరినీ పలకరించింది జాను. మైతు రా అని చెప్పి కోపంగా మైథిలిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రణతి. అక్క విక్కీ లేచే టైం అయింది, వెళ్ళి తన డ్రెస్ అది ఇచ్చేసి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆద్య కూడా. నేత్ర కూడా అక్కడి నుంచి వేద్ దగ్గరికి వెళ్ళాలని చూసింది. అత్త అని పిలిచింది జాను. నేత్ర ఆగి వెనక్కి తిరిగి చూసింది జాను వైపు. నువ్వు కూడా నాతో మాట్లాడవా అత్త అని అడిగింది జాను కంటి నిండా నీళ్లతో. అలా ఏం కాదు జాను, మీ మావయ్య లేచేసరికి ఆయనకి కాఫీ ఉండాలి, లేదంటే చాలా కోపం వస్తుంది, అందుకే వెళ్తున్నా అని చెప్పేసి కంటి నుంచి వెళ్ళిపోయింది నేత్ర వేద్ దగ్గరికి. ప్రణతి మైథిలిని తీసుకుని బయట లాన్లోకి వచ్చేసింది. ఈ రోజు నుంచి విక్రమ్ మన ఇంట్లోనే ఉంటాడంట అని అంది మైథిలి ప్రణతిని చూస్తూ. నాకు తెలుసుగా, బావ నాకు ముందే చెప్పాడు అని అంది ప్రణతి. మరి నాకు చెప్పవా అని అడిగింది మైతు. అది అది చెప్దామనుకున్నా కానీ మర్చిపోయా అని అంది ప్రణతి. సరేలే అని అంటూ ఉండగానే చిన్ని చిన్ని అని పిలుస్తున్నాడు ప్రణీత్. మైతు ఆగు బావ పిలుస్తున్నాడు అని అంది ప్రణతి. వెళ్ళు వెళ్ళు అని అంది మైతు కొంటిగా చిన్నిని చూస్తూ. ఏయ్ ఆ చూపు మార్చు అని చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది చిన్ని తన రూమ్లోకి. మైతు అక్కడి నుంచి వెళ్దామని చూసేసరికి జాను వచ్చి నిల్చుంది మైతుకి అడ్డంగా. పక్కకి తప్పుకో, నేను వెళ్ళాలి అని అంది మైతు జాను వైపు కాకుండా ఎటో చూస్తూ. నేను తప్పుకోను, నువ్వే తప్పుకొని వెళ్ళు అని అంది జాను పొగరుగా. పొద్దు పొద్దున్నే ఎదవలతో డిస్కషన్ పెట్టడం నాకు నచ్చదు అని మూసుకొని అడ్డు తప్పుకో అని అంది మైతు. ఏయ్ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, బావకి చెప్పి నేను ఇప్పుడే ఇంట్లో నుంచి బయట గెంటించేయగలను, మైండ్ it అని అంది జాను పొగరుగా. అది నీ తరం కాదు కదా, నీ బాబు తరం కూడా కాదు. ఈ ఇల్లు రామ్ది కాదు, వేద్ మామది. రామ్ని బుట్టలో వేసుకున్నంత సింపుల్ అనుకుంటున్నావా వేద్ మామని ఇంప్రెస్ చేయడం అని అంది మైథిలి. చూస్తూ ఉండు, ఈ ఇంట్లో ఇప్పటి వరకు అందరూ కుక్కల్లా నీ చుట్టూ నీ నామజపం చేస్తూ తిరుగుతూ ఉన్నారు కదా. పెళ్ళికి ఇంకా 3 వారాల టైం ఉంది. ఈలోపు నిన్ను అందరి చేత చీ అనిపించి అందరినీ నా చుట్టూ కుక్కల్లా తిప్పించుకోకపోతే నా పేరు జానకియే కాదు అని అంది జాను పొగరుగా. చాచిపెట్టి ఒక్కటి పీకింది మైథిలి. మైథిలి కొట్టిన ఫోర్స్కి కింద పడింది జాను. అప్పటి వరకు తన రూమ్ బాల్కనీలో నుంచి ఇదంతా చూస్తున్న రామ్ పెదాల మీద నవ్వు వచ్చి చేరింది. ఏయ్ నీకు ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావా అని అడిగింది జాను కోపంగా. వేద్ మామ వాళ్ళ గురించి ఇంకో మాట తప్పుగా వస్తే చేతితో కొట్టడం కాదు, చెప్పు తీసుకొని కొడతాను అని చెప్పింది మైథిలి. జాను కోపంగా, చూడు రాంబావ చేతి నిన్ను ఈ ఇంట్లో నుంచి గెంటించకపోతే నా పేరు జానకిదేవిని కాదు అని అంది జాను కోపంగా. హో జానకి అని కాకుండా శూర్పణఖ అని పెట్టుకుంటావా అని అడిగింది మైథిలి. ఏయ్ నేను కాదే శూర్పణఖ, నువ్వే అని అంది జాను ఉక్రోషంగా. అవునవును, ఎవరు శూర్పణఖో అందరికీ తెలుసు అని అంది అప్పుడే అక్కడికి వచ్చిన చిన్ని. సీతారాముల్లా ప్రేమకి ప్రతిరూపంలా ఉండే మా అన్నయ్యని మైతుని విడగొట్టి శూర్పణఖల అన్నయ్య జీవితంలోకి ఎంటర్ అయింది నువ్వు, మళ్ళీ నా వదినని అంటున్నావా శూర్పణఖ అని అని సీరియస్గా అడిగింది ప్రణతి. ఏయ్ నన్నే అంటావా అని ప్రణతిని కొట్టబోయింది జాను. అప్పుడే అక్కడికొచ్చి ప్రణీత్ జాను చేస్తున్న పని చూసి జాను అని అరిచాడు కోపంగా. ప్రణీత్ వాయిస్కి భయపడి ఎత్తిన చేయి దించేసింది Janu. How dare you to touch my wife అని అడిగాడు ప్రణీత్ కోపంగా. అది కాదన్నయ్య అని అంటున్న తన వైపు అసహ్యంగా చూస్తూ నన్ను అలా పిలవకు, నాకు నచ్చదు అని అన్నాడు ప్రణీత్. ఏయ్ ఏంటి అందరూ కలిసి నా కూతుర్ని అంటున్నారు అని కోపంగా అడిగింది ప్రియా జాను దగ్గరికి వస్తూ.
అప్పుడే పక్కకు చూసిన జానుకి అక్కడ వేద్ నేత్ర రావడం కనిపించింది. అలాగే పైనుంచి రామ్ చూస్తున్న విషయం కూడా చూసి అమ్మా నన్ను అంటుంది. ఎవరో కాదు కదా, నా అన్నయ్య అక్క వదినే కదా, నువ్వు వాళ్ళని ఏమనకు అని అంది జాను. మైతు వాళ్ళ మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు. అబ్బా ఏం యాక్టింగ్ చేస్తున్నావే, నన్ను అమ్మని నాన్నని చూసి అని అనుకున్నాడు రామ్. ఇక అక్కడ కాకుండా కిందకి వెళ్ళాలని డిసైడ్ అయ్యాడు రామ్. జాను ఏమో తల్లికి సైగ చేసింది రామ్ వాళ్ళు వస్తున్నారు అని. చూడండి ఉన్నది మీ ఐదుగురే, మీలో మీరు ఇలా కొట్టుకోవచ్చా అని అడిగింది ప్రియా. ప్రణీత్కి ఒళ్ళు మండిపోతుంది ప్రియాని జానుని చూస్తూ ఉంటే. రామ్ వస్తూ ఏమైంది అని అడిగాడు జానుని చూసి. బావా అంటూ కావాలని మైతు చూస్తూ ఉండగానే రామ్ని హగ్ చేసుకుంది. అది చూస్తున్న మైథిలికి ఏడుపు అస్సలు ఆగడం లేదు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రామ్ మైథిలి వెళ్తున్న వైపే చూస్తూ ఉన్నాడు ఎలాంటి భావం లేకుండా. చీచీ, ఇది సంసారులు ఉండే కొంప, పెద్దవాళ్ళు ఉన్నారు, చూస్తే ఎంత చండాలంగా ఉంటుందో ఆలోచించుకునే పని లేదా అని అడిగింది ఆద్య ముఖం చిట్లించి. అలాంటివన్నీ ఇలాంటి వాళ్ళకి తెలియవు మమ్మీ అని అంది ప్రణతి. ప్రణీత్కి రామ్ని జాను హగ్ చేసుకోవడం అస్సలు నచ్చలేదు. రామ్ జానుని దూరం జరిపాడు. జాను ఏడుస్తూ అక్కడి నుంచి పరుగు లాంటి నడకతో వెళ్ళిపోయింది. చూసావా రామ్, నువ్వు ఉండగానే అందరూ ఎలాంటి మాటలతో నా కూతుర్ని బాధ పెడుతున్నారో, నువ్వు లేనప్పుడు ఇంకా దారుణంగా మాట్లాడుతున్నారు. అందుకే నేను చెప్పాను మీ పెళ్ళికి ముందే ఒకటికి 10 సార్లు ఆలోచించుకో రామ్ అని. ఇప్పుడు చూడు నా కూతురు ఎంత బాధపడుతుందో అని అంది ప్రియా దొంగ ఏడుపు నటిస్తూ. సారీ అత్త, అందరి తరపున నేను సారీ చెప్తున్నా మీకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. రామ్కి ఇప్పుడు ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు. పెళ్ళికి ఇంకా 3 వారాలే టైం ఉంది. దేవుడా, ఒక్క క్లూ ఉన్నా చాలు అనుకుని ఆలోచిస్తూ ఉన్నాడు రామ్. ఇక్కడ మైథిలి ఏమో తన రూమ్లోకి వచ్చి బెడ్ మీద పడుకుని ఏడుస్తూ ఉంది. ఎందుకు రామ్, ఎందుకు ఇలా చేస్తున్నావు? చిన్నప్పటి నుంచి నీ విషయంలో ఎప్పుడూ నేను పొసెసివ్గానే ఉండేదాన్ని. ఈవెన్ నేత్ర అత్తని నీతో క్లోజ్గా ఉన్నా కూడా నాకు నచ్చేది కాదు. అలాంటిది ఇప్పుడు ఇంకో అమ్మాయితో నువ్వు నీ జీవితాన్ని పంచుకోబోతున్నావు. కాదు కాదు, ఆల్రెడీ పంచేసుకున్నావు. నాకు ఇక్కడ ఎలా ఉందో నీకు అర్థం అవ్వడం లేదు రామ్. నాకు నరకంలా ఉంది ఇలా బ్రతకడం అని అలానే ఏడుస్తూ ఉంది మైతు. ఏడుస్తూ ఉన్న మైథిలి దగ్గరికి వచ్చింది నేత్ర. నేత్రం చూడగానే అత్త అంటూ నేత్రం చుట్టుకొని ఏడ్చేసింది మైతు. నాకు బ్రతకాలని లేదత్త, చచ్చిపోవాలనిపిస్తుంది అని అంది ఏడుస్తూ. ఏ పిచ్చి పిల్ల, ఈ మాత్రం దానికి ఎవరైనా చచ్చిపోతారా చెప్పు? ప్రేమ ఒక్కటే జీవితం కాదురా, అది మన జీవితంలో కీ రోల్ ప్లే చేస్తుంది, నేను ఒప్పుకుంటాను. కానీ అదే జీవితం మాత్రం కాదు. నీకు తెలుసా, మీ మావయ్య కూడా పెళ్ళికి ముందు నన్ను చాలా బాధ పెట్టారు. నన్ను లవ్ చేశారు. మేము ఇన్స్టాగ్రామ్లో మీట్ అయ్యాం. ఆ తర్వాత మాకే తెలియకుండా మేము లవ్లో పడిపోయాం. కానీ అప్పటికీ మీ మావయ్య ఉండేది ఫారిన్లో, నేను ఇండియాలో ఉండేదాన్ని. ఒకసారి రామ్ బావ గారి పెళ్లి కోసం అని ఇండియా వచ్చారు. అప్పుడు మీట్ అవుదాం అనుకున్నాం. ఆ తర్వాత ఆ రోజు రానే వచ్చింది.
చాలాసేపు మీ మావయ్య కోసం వెయిట్ చేశాను ఆ రోజు. కానీ మీ మావయ్య రాలేదు. ఆ రోజు నుంచి నా లైఫ్ మారిపోయింది. మీ మావయ్య నుంచి ఫోన్ లేదు, మెసేజ్ లేదు, అసలు మనిషి ఏమయ్యాడో కూడా తెలియదు. నేను ఫిక్స్ అయిపోయాను మీ మావయ్య నన్ను మోసం చేశాడు అని. ఆ తర్వాత మీ మావయ్యయే నేను ప్రేమించిన వ్యక్తి అని తెలియకుండానే పెళ్లి చేసుకున్నాను. ఆ తర్వాత నాకు నిజం తెలిసింది. ఆ రోజే శ్రీ వాళ్ళ నాన్నగారు అన్నయ్య రామ్ చనిపోయారు అని. ఆ షాక్లోనే కింద పడి రాయి తలకి తగిలి మీ మావయ్య గతం మర్చిపోయారు అని తెలిసింది. ఆ రోజు మీ మావయ్య కలుద్దామని చెప్పి రాని రోజున నీలానే నేను కూడా వెక్కి వెక్కి ఏడ్చాను. ఇగో నీలానే చచ్చిపోవాలని కూడా అనుకున్నాను. కానీ విక్కీనే నాకు అండగా ఉండి నన్ను ప్రొటెక్ట్ చేసుకుంటూ వచ్చాడు. ఆ రోజు నేను ఆ పిచ్చి నిర్ణయం తీసుకుని తొందరపడి ఏమైనా చేసుకుని ఉంటే ఈరోజు నేనంటూ ఉండేదాన్నా అని అడిగింది నేత్ర. అన్నట్టు తలడ్డంగా ఊపింది మైతు. ఇప్పుడు నువ్వు కూడా ఇలాంటి ఆలోచనలు మార్చుకో. వద్దుమా, ఒక్క నెల రోజులు, ఆ తర్వాత నీ లైఫ్ ముందులానే హ్యాపీగా ఉంటుంది అని అంది నేత్ర నమ్మకంగా. మరప్పుడు నీకు మావయ్య మీద కోపం రాలేదా? నిజం తెలిసాక, అంటే మావయ్యనే నువ్వు ప్రేమించిన వ్యక్తి అని తెలిసాక నువ్వు ఎలా రియాక్ట్ అయ్యావు? అయినా నువ్వు మావయ్యని చూడకుండానే ప్రేమించావా అత్త అని అడిగింది మైథిలి నేత్రను చూస్తూ. అప్పుడే అక్కడికి వచ్చిన వేదిని చూస్తూ, మీ మావయ్యని అడుగు, తన ఫోటో అడిగితే ఎవరి ఫోటో పెట్టాడో, లేదంటే ఆది అత్తని కానీ మీ డాడీని కానీ అడుగు చెప్తారు అని అంది నేత్ర కోపంగా వేదిని చూస్తూ. అరే బంగారం, ఇప్పుడు అవన్నీ ఎందుకురా అని అన్నాడు మైథిలి దగ్గరికి వచ్చి. అయ్యో తెలుసుకోనివ్వండి సార్, మీ ఘనకార్యాలే కదా అని అంది నేత్ర. నేను వాళ్ళని అడగను, నాకు నువ్వే చెప్పు మామ అని అడిగింది మైతు. అంటే మీ అత్త నా ఫోటో అడిగితే నేను మా అన్నయ్య ఫోటో పంపించాను అని అన్నాడు వేద్. వాట్, రా మామయ్య ఫోటో పంపించావా అని అడిగింది మైతు నవ్వుతూ. వామ్మో మామయ్య నువ్వు తోపు తెలుసా, పాపం అత్త అని అంది మైథిలి పొట్ట పట్టుకొని మరీ నవ్వుతూ. మరి నువ్వే అత్త ప్రేమించిన అబ్బాయి అని తెలిసాక అత్త ఏం చేసింది అని అడిగింది మైతు క్యూరియస్గా. ఏం చేసింది, కొట్టిన చోట కొట్టకుండా కొట్టింది, వారం రోజులు నాకు ఫుడ్ పెట్టలేదు అని అన్నాడు వేద్ ఓరగా నేత్రను చూస్తూ. కళ్ళు పెద్దవి చేసి చూసింది నేత్ర వేద్ వైపు. హా అని అందంగా నవ్వేసింది మైతు. పాపం మామ అని అంది మైతు నేత్రని చూస్తూ. మరి నేను కాదా అని బొంగమూతి పెట్టి అడిగింది నేత్ర. నువ్వు కూడా పాపమే అత్త అని అంది మైథిలి. ఆ రోజు నేను కూడా సూసైడ్ చేసుకుని ఉంటే ఈ రోజు ఇలా ఉండేదాన్నా చెప్పు అని అడిగింది నేత్ర. నేత్ర మాట్లాడిన మాటలకి వేద్ ఒకటి ముడిపడింది. సారీ అత్త అని అంది మైథిలి తలదించుకొని. సారీ ఎందుకు బంగారం, అత్త మీద మామ మీద నమ్మకం ఉంచు, 3 వారాలు వెయిట్ చేయరా ఎన్నైనా కూడా అని అంది నేత్ర.
అలాగే అత్త అని చెప్పి ఏడుస్తూ నేత్రని వేద్ని కలిపి హగ్ చేసుకుని కొంచెం సేపు అక్కడే ఉన్నారు ఇద్దరు మైథిలితో మాట్లాడుతూ. మామ మనం బయటికి వెళ్దామా అని అడిగింది మైథిలి. సరే బంగారం అని అన్నాడు వేద్ కూడా. నువ్వు నేత్ర నేను అంతే అని అంది మైథిలి. సరే అయితే నేను రెడీ అవుతాను, మీరు కూడా వెళ్ళి రెడీ అవ్వండి, టెంపుల్కి వెళ్దాం అని అంది మైథిలి. సరే అని చెప్పి నేత్ర వేద్ కూడా అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది మైథిలి. ఇక్కడ వేద్ రూమ్లోకి రాగానే డోర్ లాక్ చేసి కోపంగా చూస్తూ ఉంది నేత్ర వేద్ వైపు. ఓయ్ బంగారం, ఎందుకు అలా చూస్తున్నావు, నాకు ఫుల్ మీల్స్ ఇస్తావా అని అడిగాడు వేద్ కొంటెగా. ఇస్తా ఇస్తా, ఎందుకు ఇవ్వను, బాగా ఇస్తా, 1 మంత్కి సరిపడా ఇస్తా అని చెప్పి చీర చెంగు బొడ్డులో దోపింది నేత్ర. ఓ ఇప్పుడు నువ్వు చీర ఎందుకు అక్కడ దోపుతున్నావు అని అడిగాడు వేద్ డౌట్గా. దా ఫుల్ మీల్స్ కావాలి కదా అని చెప్పి వేద్ వెనక పడడం స్టార్ట్ చేసింది. వేదేమో నేత్రకి అందకుండా పరుగు తీస్తూ ఉన్నాడు రూమ్ మొత్తం. అసలు పిల్లల ముందు మాట్లాడాల్సిన మాటలు అవి, అవ్వ దానికి మీనింగ్ తెలియదు కాబట్టి సరిపోయింది, అదే తెలుసుంటే అమ్మో ఇంకేమైనా ఉందా చీ అని వేద్ వెంటపడడం మొదలుపెట్టింది నేత్ర. నేత్రని తప్పించుకుంటూ వేద్ పరిగెడుతూ ఉన్నాడు. అమ్మా శ్రీ, ఇక నా వల్ల కాదు అని అంది నేత్ర ఆయాసంతో రొప్పుతూ బెడ్ మీద కూర్చుని. వేద్ వాటర్ తీసుకుని నేత్ర దగ్గరికి వచ్చి తనకిచ్చాడు. వాటర్ తాగుతూ ఉంటే తన పక్కన కూర్చుని నేత్రను చూస్తూ కొట్టు అని అన్నాడు వేద్. వేద్ని కొడుతూ పో శ్రీ అని అంటూ వేద్ గుండెల్లో ముఖం దాచుకుంది నేత్ర. నేత్రను ఇంకా గట్టిగా తనలో పొదుముకుంటూ నేత్రను చూసి తన పెదాలను అందుకున్నాడు వేద్. నేత్ర కూడా వేద్కి సహకరిస్తూ ఉంది ఆ ముద్దులో. అలా ఎంతసేపు గడిపారో తెలియదు కానీ నేత్రకి ఊపిరి కష్టంగా మారుతూ ఉంటే అప్పుడు వదిలాడు వేద్ నేత్రని. నేత్ర ఆయాసంతో రొప్పుతూ వేద్ని చూడలేక సిగ్గుతో తలదించేసి అక్కడి నుంచి వాష్రూమ్లోకి పరుగు తీసింది. ఇది మారదు, పెళ్లి జరిగి ఇన్నేళ్ళైనా అప్పుడు సిగ్గుపడ్డట్టే ఇప్పుడు కూడా బిహేవ్ చేస్తుంది అని అనుకున్నాడు వేద్ మనసులో. నేత్ర రాగానే వేద్ కూడా వెళ్ళాడు ఫ్రెష్ అవ్వడానికి. నేత్ర వేద్ రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి మైథిలి కూడా అప్పుడే రెడీ అయ్యి వచ్చింది. హాఫ్ శారీలో చాలా అందంగా మెరిసిపోతూ ఉంది మైతు. అప్పుడే వేద్ కోసం బయటకు వచ్చిన రామ్ చూపు మైథిలి మీద పడింది. హాఫ్ శారీలో దివి నుంచి భువికి దిగి వచ్చిన దేవకన్యలా ఉంది. ఎంతలా ట్రై చేస్తున్నా కూడా రామ్ చూపులు మైతు మీద నుంచి పోవడం లేదు. రామ్ చూపు మొత్తంగా మీదే, మైథిలి మీద, మరీ ముఖ్యంగా ఓణిలో నుంచి బయటకు కనిపిస్తున్న మైతు చిట్టి నడుం మడత రామ్ని ఇంకా పిచ్చివాడిని చేస్తుంది. అమ్మో ఇక్కడే అంటే ఘోరాలు జరిగిపోతాయి అనుకుని అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. రామ్ అవస్థలు చూసి వేద్ నవ్వుకుంటూ ఉంటే నేత్ర మాత్రం శ్రీని కొడుక్కి అన్నీ నీ బుద్ధులే వచ్చాయి అని అంది నేత్ర. నా కొడుకు కదా మరి ఆ మాత్రం ఉండాలే అని అన్నాడు వేద్. మైతు మాట్లాడుతూ రండి టైం అవుతుంది అని చెప్పడంతో ముగ్గురు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు టెంపుల్కి.
వామ్మో, ఇది నన్ను చంపేస్తుంది ఇలానే అనుకుని తల విదల్చుకొని తన వర్క్ స్టార్ట్ చేశాడు రామ్. రామ్ తన రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉండగా తన మొబైల్ రింగ్ అయింది. ఎవరా అని చూసిన రామ్కి స్క్రీన్ మీద విక్రమ్ నేమ్ స్క్రోల్ అవుతూ ఉంటే ఆలోచనల్లో పడ్డాడు రామ్. ఇంకా ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.